Nayanthara ఈవిడ గురించి ఉన్నటువంటి ఒక రూమర్ ఏంటంటే ప్రమోషన్స్కి రాదు అని. ఒక కంప్లైంట్ ఏంటంటే శేఖర్ కమ్ముల సినిమా ఏదైతే ఉందో కహానీ రీమేక్, దాంట్లో ప్రమోషనల్ సాంగ్ చేయమంటే నేను చేయనని చెప్తే సునీత గారితో తను చేయించాను అని చెప్పేసి అదొక complaint, Anamika I think so. ఈ రెండు అంటే ఒక రూమరు, ఒక కంప్లైంట్. ఇక ఎందుకు అమ్మా నువ్వు ప్రమోషన్స్కి రావు అంటే అఫ్ కోర్స్ తను చెప్పింది అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఏమన్నారు వీళ్ళు, హీరో సినిమా హీరో సినిమా మా హీరో సినిమా, ఓకే మీ హీరో సినిమా. హీరోయిన్కి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వరు. యాక్చువల్గా హీరోయిన్ క్యారెక్టర్ ఇంపార్టెంటే, కాకపోతే ఏంటంటే ఆ హీరో మార్కెట్ ఇంత, ఆ హీరో మార్కెట్ ఇంత అని ఈవిడ నటించిన సినిమాల గురించి కూడా హీరో మార్కెట్కి తగ్గట్టు సినిమా అమ్ముడు పోయిందని మాట్లాడడం మొదలుపెట్టారు. హీరో మార్కెట్ ఉన్నప్పుడు మరి హీరో మొహం చూసే టికెట్లు తెగినప్పుడు మరి నా మొహం ఎందుకు ప్రమోషన్స్లో? నేను వచ్చినా ఒకటే రాకుండా ఒకటే కదా. ఊరికే వచ్చి అలా దిమ్మలా కూర్చోమంటే నేను కూర్చోలేను. I can't be a puppet. Madam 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 మీరు రండి, మీరు చాలా ఇంపార్టెంట్, అసలు మీరు లేనిది ఈ సినిమాకి టికెట్లు తెగవు అంటే అఫ్ కోర్స్ ఓకే, దాని గురించి ఆలోచిద్దాం. కానీ ఇట్లాంటి సిట్యువేషన్స్లో ఈ హీరోలకి ఇచ్చే ఇంపార్టెన్స్నే ఆవిడకి నచ్చక ప్రమోషన్స్కి దూరంగా ఉండింది. పైగా ఒక డే వేస్ట్ చేసుకోవడం కూడా తనకి ఇష్టం లేదు. అఫ్ కోర్స్ హీరోయిన్స్కి ప్రమోషన్స్ పిలవడం అంటే వాళ్ళ డే వేస్ట్ చేసినట్టే. ఎందుకంటే నువ్వు షూటింగ్ దశలో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వవు, రెమ్యునరేషన్లోనూ గౌరవం ఇవ్వవు, ఎందులోనూ ఇవ్వవు, క్యారెక్టర్ పరంగానూ గౌరవం ఇవ్వవు. కాకపోతే నువ్వు వాళ్ళని పెట్టుకున్నందుకు వాళ్ళకి 10 రూపాయలు నీ మొహాన పడేసాంగా వస్తే చస్తావా అన్నట్టుగా పిలుస్తారు. అందుకని చెప్పి నచ్చదు. నెక్స్ట్ హీరో వస్తే బాబుగారు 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 బాబుగారు, ఏ ఎంతసేపు అయ్యా హీరోయిన్ రాదా, ఇలాంటివి ఉంటాయి. ఇవన్నీ కూడా ఈవిడకి ఎందుకో నచ్చల. చూసింది చూసింది చూసింది, నేను ఇలాగే ఉండాలి అనుకుంది, అలాగే ఉండింది కాబట్టి ఈ రోజు వరకు నిలబడగలిగింది. అయితే మరి ఆ ఇన్నాళ్ళు లేదు ఇప్పుడు ఎందుకు వచ్చావు ప్రమోషన్స్ కంటే, మరి అదే చిరంజీవి గారి సినిమా గాడ్ ఫాదర్ కూడా ఆవిడ ప్రమోషన్స్కి రాలా. బట్ why now అంటే కన్విన్స్ చేసే విధానంలో ఉంటుంది. ఈ క్రెడిట్ అంతా కూడా సగం ఆవిడ గొప్పదనము ఉందిలే కాదనం, మరి రావడం గ్రేటే కదా, అసలు రాననుకున్న మనిషి. ఆ మొండి మనిషిని కరిగించిన క్రెడిట్ కూడా అనిల్ రావిపూడికి ఇవ్వాల్సిందే, ఇచ్చి తీరాలి. అండ్ విజయశాంతి గారిని మళ్ళీ ఈరోజు మనం అర్జున్ సన్న వైజయంతిలో చూసామంటే కూడా అనిల్ రావిపూడి పిలిచి ఆల్రెడీ మన దగ్గర పెట్టినందుకే మళ్ళీ తెర మీదకి ఆవిడని తీసుకొచ్చి ఆవిడకి రంగేయించింది ఆయనే. సో తను కన్విన్స్ చేస్తున్నాడు మనుషుల్ని. ఇప్పుడు కూడా వెళ్ళి ఇక్కడ చూడు, ఆవిడని కన్విన్స్ చేశాడు చక్కగా. మరి మిగతా వాళ్ళు ఎందుకు కన్విన్స్ చేయట్లా? చిల్లర పడేస్తున్నాగా వస్తుందిలే అన్నట్టు వస్తున్నారు. ఆ గౌరవము, ఆ మర్యాద ఈవిడ కోరుకుంది. తను ఎప్పుడు సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోలే, అందుకని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ నటించింది. సో సెల్ఫ్ రెస్పెక్ట్ విషయంలో nayanthara అలా నిలబడడం వల్లే ఈ రోజు వరకు కూడా తను అలా నిలబడగలిగింది, అలా ఉండగలిగింది. ఇప్పటికీ హీరోయినే, అఫ్ కోర్స్ సీనియరే, కానీ ఇప్పటికీ హీరోయినే. ఇది nayanthara. ఇంకా చెప్పాలి అంటే హీరోయిన్స్కి కూడా ఇంపార్టెన్స్ మనం ఎప్పుడైతే ఇస్తామో మీరు పిలిచిన చోటికల్లా వస్తారు. ఒకప్పుడు ఎస్వి కృష్ణారెడ్డి, ఈవివి సత్యనారాయణ గారి టైంలో హీరోలతో పాటు హీరోయిన్లకి ఇంపార్టెన్స్ ఉండేవి. కోదండరామిరెడ్డి గారు, అఫ్కోర్స్ రాఘవేంద్రరావు గారు, ముత్యాల సుబ్బయ్య గారు, కోడి రామకృష్ణ గారు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి జనరేషన్లో సినిమాలు తీసేవాళ్ళు సీనియర్లో జూనియర్లో హీరో హీరో చోట హీరోయిన్ పడేయండి అయ్యా అన్నట్టుగా తీసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు కూడా మీ సినిమా పట్ల, మీ ప్రమోషన్ పట్ల ఇంపార్టెన్స్ అలాగే ఇస్తున్నారు. వాళ్ళు the best ఇవ్వాలి అనుకుంటే మనం కూడా వాళ్ళకి ఇచ్చే ట్రీట్మెంట్లో the best treatment ఇవ్వాలి. లేదంటే పెట్టుకోవడం మానేయాలి. డబ్బులు పడేస్తున్నాం కదా అంటే ఒక ఏదో ఇంకొక రకంగా చూడాల్సిన అవసరంలా. బట్ చూస్తున్నారు అంతే, ఇంకంతమించి ఇంకేం చెప్పలేము. బట్ వాటెవర్, హీరోలకి సమానంగా హీరోయిన్లకు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడే వాళ్ళు కూడా మన సినిమాకి ఇంపార్టెన్స్ ఇస్తారు. ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. Thank you so much.